హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Varahi Navratrullo ఏడవ రోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. నిజం చెప్పాలి అంటే శుక్రవారం రోజు అంటే ఏడవ రోజు కొంచెం అస్సలు బాగాలేదండి హెల్త్, అందుకే చిన్న ముగ్గు వేశాను. ఓ ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకొని మరీ అమ్మవారికి పూజ చేసుకున్నానమాట. ఆల్రెడీ అఖండ దీపం వెలుగుతుంది కాబట్టి మళ్ళీ అందులోనే కొంచెం నూనె వేసుకొని చిన్నవి రెండు నేతి దీపాలు పెట్టుకొని అయితే పూజ చేసుకున్నానండి. నాలాగే చాలామంది ఓపిక లేని వాళ్ళు కూడా చేసుకోవాలి, అమ్మని ఆరాధించుకోవాలని చాలామంది అనుకుంటున్నారండి. చాలా కామెంట్స్ కూడా వస్తున్నాయి, అమ్మ పూజ చేయాలంటే భయం వేస్తుంది, ఒక్కరోజన్నా చేసుకోవాలని ఉంది అని. ఇంకా రెండు రోజులే ఉందండి, అస్సలు మిస్ చేసుకోకండి. కనీసం ఆఖరి రోజైనా నేను చెప్పిన ఈ ద్వాదశ నామాల్ని ఖచ్చితంగా ఆ ఒక్క పూటన్నా చదువుకోండి. ఏ మీ ఇంట్లో పటం లేకపోయినా సరే, లలితమ్మ ఫోటో ఉన్నా, లక్ష్మీదేవి ఫోటో ఉన్నా, ఏ అమ్మవారి ఫోటో ఉన్నా సరే ఆ అమ్మవారి దగ్గర వారాహి అమ్మవారే అనుకొని ఆ నామాలని ఖచ్చితంగా చదువుకోండి. పెద్ద పెద్ద పూజలే చేయాల్సిన అవసరం లేదండి, కనీసం ఈ నామాల్ని చదువుకున్నా చాలు. రాత్రి ఏడు గంటల తర్వాత అమ్మని పూజించుకొని ఈ నామాల్ని చదువుకొని బెల్లం పానకం నైవేద్యం పెట్టి ఇల్లంతా ధూపం వేయండి, చాలండి, అంతే. అంతకన్నా అమ్మ ఎక్కువ ఏమీ ఆశించదండి, సరేనా? ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.